నిన్న తిరువూరులో జరిగిన ఘటన యావత్ రాష్ట్రం మొత్తం చూసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లను పోలీసు వారు దగ్గరుండి ఏ విధంగా వ్యవహరించిన తీరును, టీడీపీ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లను ఎంత ఇబ్బంది పెట్టినా కూడా పోలీసు వారు చూస్తున్న విధానం, కనీసం భద్రత కల్పించాలనే ఆలోచన కూడా చేయకపోవడం బాధాకరమైన విషయం. దీనిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హైకోర్టు వెళ్ళటం జరిగింది. హౌస్ మోషన్ పిటిషన్ వేయడం జరిగింది. వెంటనే హైకోర్టు వారు సీరియస్గా రియాక్షన్ ఇచ్చి ఈసీ ఆదేశించినా కూడా మీరు భద్రత ఇవ్వలేకపోతున్నారంటే ఏంటి దాన్ని క్వశ్చన్ చేసి పూర్తి స్థాయిలో అరగంటలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్కు మీరు భద్రత ఇవ్వండి ఐదు అని చెప్పి పోలీసు వారిని హెచ్చరించడం జరిగింది. పోలీసు వారు అరగంటలో భద్రత ఇచ్చారా ఇవ్వలేదని చెప్పి ఒక అరగంటలో తిరిగి మాకు చెప్పండి అని చెప్పి హైకోర్టు వాళ్ళు అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తిరువూరు మున్సిపల్ ఉప ఎన్నికల వ్యవహారంపై హైకోర్టు కీలక ఆదేశాలు. తమ కౌన్సిలర్కు భద్రత ఇవ్వడం లేదని వైఎస్ఆర్సీపీ హౌస్ మోషన్ పిటిషన్. ఈసీ ఆదేశాలను పోలీసులు పట్టించుకోవటం లేదన్న వైఎస్ఆర్సీపీ పోలీసుల తీరుపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. డీసీపీ స్థాయి అధికారితో భద్రత కల్పించాలనే ఆదేశం. పోలీసులు ఏం చర్య తీసుకున్నారో అరగంటలో తిరిగి మళ్ళీ మాకు చెప్పాలని చెప్పి పోలీసు వారికి అయితే హైకోర్టు అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా పూర్తి స్థాయిలో మనం చూస్తూ ఉన్నాం. దేవినేని అవినాష్ గారు వస్తున్నారంటే కొద్దిగా బారికేడ్లు పెట్టేసి గందరగోళం సృష్టించే ప్రయత్నం. ఏముంది 8 నెలలు 9 నెలలకి మళ్ళీ కొత్తగా పూర్తి స్థాయిలో ఆ పదవిలో ఏదో వచ్చేసింది అన్నట్టుగా, ఏదో అసలు నిజాయితీగా ఉన్న కౌన్సిలర్ వైఎస్ఆర్సీపీకి మొత్తం ఉన్నారు. కొంతమంది జారి విడిచిపోయారు, అధికారం కోల్పోలేక. కొంతమందిని వాళ్ళు ఏదో చేసుకున్నా కూడా పూర్తి స్థాయిలో ఇంకా కూడా మెజార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది కదా తిరువూరులో. రాష్ట్రం మొత్తం ఇలాగే జరిగింది. తిరుపతి డిప్యూటీ మేయర్ ఎన్నిక, అసలు తిరుపతి డిప్యూటీ మేయర్ ఎన్నిక ఇంకా అరాచకం, అది స్టేట్ వైజ్ సెన్సేషన్ సృష్టించింది. రామగిరి ఎంపీపీ ఎలక్షన్, లేకపోతే ప్రతి చోట అత్తిలి, అసలు ఎక్కడ అక్కడ అని లేదు, ప్రతి చోట 8 నెలలు 9 నెలల కాలానికే ఇలా గందరగోళం సృష్టించడం మాత్రం మంచి పద్ధతి అయితే కాదు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారే ఉన్నారుగా, ఏమి కౌన్సిలర్లతో ఏం రాజ్యం మొత్తం మారిపోద్దా, లేకపోతే ఈ మున్సిపల్ చైర్మన్లతో ఏకంగా రాష్ట్రం మొత్తం మారిపోద్దా? ఎందుకు ఈ 8 నెలలు 9 నెలల కాలానికి ఇంత అరాచకం?